నమస్కారం అండి. నన్ను జోబ్ సుదర్శన్ అంటారండి. ఒక 15 రోజుల క్రితం ఒక వీడియో రికార్డ్ చేసి చాలా కాలం తర్వాత ఎప్పుడో కరోనా టైంలో కొన్ని మెసేజ్లు చేశాను. తర్వాత మానేశాను. చాలామంది మన వాళ్ళు మెసేజ్లు చేసి యూట్యూబ్లో పెడుతున్నారు. మొన్న మాత్రం నేను మన క్రైస్తవులకు అందుబాటులో ఉన్న బైబిల్ సాహిత్యం, ముఖ్యంగా బైబిల్ అర్థం చేసుకోవటానికి అవసరమైన పుస్తకాలు నేను తయారు చేసిన వాటి గురించి పెట్టాను. చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చాలామంది చూశారు, చాలామంది ఫోన్లు కూడా చేశారు. ఇంకొక ఆశ్చర్యకరమైన రెస్పాన్స్ ఏంటంటే మా దగ్గర మాట్లాడతారా అని ఫోన్లు చేశారు కొంతమంది. వెళ్ళాను 2-3 చోట్లకి చేసిన వాళ్ళకి వెళ్ళాను. చాలామంది ఏమన్నారంటే మీరు అసలు వస్తారో రారో అని మాకు డౌట్ ఉండి మేము ఎప్పుడు మిమ్మల్ని పిలవలేదు. ఏముంది, దేవుని బిడ్డలు పిలిచిన పిలుపు ఆహ్వానం దేవుడిచ్చిన ఆహ్వానమే కదా. నేను ఇంతవరకు నా 40 సంవత్సరాల సాహిత్య పరిచర్యలో ఇంతవరకు పెద్ద పెద్ద మీటింగులకి వాటికి వెళ్ళలేదు. కొన్ని కొన్ని అడిగితే కూడా నేను రాలేనని చెప్పాను. ఎందుకంటే నా లిటరేచర్ ప్రాజెక్ట్స్లో ఉండి నాకేమనిపిస్తుందంటే ఇంతమంది చాలామంది అయ్యా మీ పుస్తకాలు ఎప్పటి నుంచో చూస్తున్నాం, మిమ్మల్ని ఇంతవరకు చూడటం కుదరలేదు, ఇప్పుడు చూస్తున్నాం అని చెప్పి సంతోషించారు. కాబట్టి ఒక 5 సంవత్సరాలు అయినా సరే కనీసం నాకు ప్రయాణాలు చేసి ఒప్పుకున్నంత వరకు ఇట్లాంటి మీటింగుల్లో మాట్లాడడానికి వెళ్దామని నేను అనుకుంటున్నాను. నేను వస్తాను. I'm willing to accept. Okay. అయితే నేను ఊహించని మరొక ఫలితం ఏం జరిగిందంటే మొన్న వీడియో వల్ల చాలా ద్వారాలు తెరుచుకున్నాయి. చాలా చోట్ల నా మనసులో ఏదైతే ముందు నుంచి ఉందో దానికి సంబంధించిన విషయాలు జరగటం మొదలుపెట్టినాయి. అంటే ఏంటంటే క్రైస్తవ సాహిత్యం గురించిన మేమున్నాం అని ఆసరాగా ఉండేవాళ్ళు చాలామంది ముందుకి, చాలామంది కాదు కొద్దిమంది మంచి గట్టి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళ వలన క్రైస్తవ సాహిత్య రంగం ముందుకెళ్ళొద్దని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా నేను ఇది చేయడం వల్ల దేవుడు కొన్ని ద్వారాలు తెరిచాడని కూడా నేను, ముఖ్యంగా నా తాపత్రయం ఏంటంటే నేను 40 సంవత్సరాల పుస్తకాల అనువాదం రచయిత టైంలో నేను పడిన కష్టాలు, నేను అనుభవించిన ఒంటరితనం, బాధలు, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఈ తరంలో ఉన్న క్రైస్తవ రచయితలు పడకూడదు. వాళ్ళకి ఎవరన్నా చేయి పట్టుకుని నడిపించి మేమున్నాం అనగలిగే ఒక సాహిత్య పీఠం అనే దాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది. ఈ పీఠం ద్వారా ఏమేమి మనం యాక్టివిటీస్ చేయాలో అదంతా తర్వాత పెద్దలు ఆలోచిస్తారు. అది చేయడానికి బహుశా కాకినాడలో ఉన్న రెండు పెద్ద సంఘాలు, ఇద్దరు దేవుని భక్తులు, ఒక అమ్మగారు, ఒక అయ్యగారు, వీళ్ళు ఇంకా కొంతమంది ముందుకొచ్చారు. ఇది ఎలా జరుగుద్దో ముందుకు మనం చూడాలి, ప్రార్థన చేయాలి. ఈ రోజున నేను మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, ముఖ్యంగా నేను ఇట్లాంటి రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, లైకులు చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఇట్లాంటి సబ్స్క్రైబ్ ఆసురుణ్ణి కాదు నేను. సబ్స్క్రైబుల గురించి నాకు చింత లేదు. చూసిన వాళ్ళు కొంతమంది అయినా సరే దేవుని పక్షంగా క్రైస్తవ సాహిత్యం విషయంలో ఒక చేయూత ఇచ్చేవాళ్ళు కొద్దిమంది అయినా రెస్పాండ్ అవుతారని. ముందు నుంచి తర్వాత టెక్నికల్గా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి కొంతమంది ఉన్నారు. టెక్నికల్గా ఏముందండి, నేను మాట్లాడుతున్న మాటలు మీకు వినిపిస్తున్నాయి కదా, నా మొహం కనిపిస్తుంది కదా, రాసిన దాని సారాంశమే నాకు ముఖ్యం. ఒక పెద్ద వెనకాల పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మళ్ళీ టై కట్టుకొని ఇంప్రెస్ చేసే విషయం కాదు ఇది. విషయం అర్థం కావాలి. సరే, ఈ మధ్య తెలుగు క్రైస్తవ సాహిత్యం అనే ఒక పుస్తకం, ఈ మధ్య అంటే ఒక 4-5 రోజుల క్రితమే, ఇందులో పాత కాలంలో శ్రీనాథుడు, పోతన వాళ్ళ కాలంలోనే రాసిన క్రైస్తవ ప్రబంధాలు, క్రైస్తవ కావ్యాలు అక్కడ మొదలు పెట్టుకుని నిన్న మొన్న పబ్లిష్ అయిన అన్ని రకాల పుస్తకాల వరకు అన్నిటిని గురించి నేను కొంచెం కొంచెం రాసుకుంటూ వచ్చాను. ఇది కంప్లీట్ బుక్ కాదు, ఇది కంప్లీట్ బుక్ ప్రస్తుతానికి. 6 నెలలకు ఒకసారి ఈ పుస్తకాల్లో ఒక 10-15 పేజీలు యాడ్ చేస్తే యాడ్ చేసి పెద్ద పుస్తకం లాగా తయారవుతుంది. దీనిలో మన క్రైస్తవ సాహిత్యానికి సంబంధించిన చరిత్ర అంతా కూడా దీనిలో ఉంటుంది. ఎవరెవరు రాశారు పుస్తకాలు, ఎలాంటి పుస్తకాలు రాశారు, పద్యాలు రాశారా, గేయాలు రాశారా, నాటకాలు రాశారా, బుర్రకథలు రాశారా, అనువాదాలు రాశారా అని అవన్నీ కూడా దీనిలో సమీక్షించుకుంటూ వచ్చాను. చివరిలో ఇట్లా రాసిన వాళ్ళ పేర్లు కూడా పెద్ద లిస్ట్ లాగా ఇచ్చాను. ఇవన్నీ కూడా నా దృష్టిలోకి వచ్చినవి, నేను చూసినవి. నేను నా దృష్టిలోకి రావడానికి నేను ఎప్పుడన్నా బైబిల్ క్రిస్టియన్ బుక్స్ స్టోర్లోకి వెళ్ళి ఏమేం పుస్తకాలు ఉన్నాయి, ఎవరెవరు రాశారు అని నోట్ చేసుకోవడం తప్ప నాకంటూ ఒక ఈ క్రిస్టియన్ లిటరేచర్ దీని స్వరూప స్వభావాలు ఏంటి, దీని సంపూర్ణమైన సాక్షాత్కారం ఏంటి అనేది రీసెర్చ్ లాగా చేసి బుక్ రాయడానికి నాకు టైం దొరకటం లేదు. ఎవరన్నా సహాయం చేస్తే ఇది మనం మన వాళ్ళు రాసిన పుస్తకాలన్నింటినీ గ్రంథస్థం చేసి, అంటే వీళ్ళు వీళ్ళు ఈ పుస్తకం రాశారు, ఈ రకం పుస్తకం వీళ్ళు రాశారు అని ఇప్పటికీ స్వర్గస్థులైన వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు రాస్తున్న వాళ్ళ వరకు పాట రాసినా సరే పెన్ను మీద కాగితం అనేది పెట్టిన ప్రతి వాళ్ళ గురించిన ప్రస్తావన ఈ పుస్తకంలో ఉండాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది అందరూ చదివి మేలు పొందేది కాదు, రచయితలు మాత్రమే. ముఖ్యంగా మన క్రైస్తవ సాహిత్య వారసత్వాన్ని నిలబెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఈ పుస్తకం చదవచ్చు. ఎల్లుండి ఖమ్మంలో క్రైస్తవ రచయితల కార్యశాల వర్క్షాప్, క్రిస్టియన్ రైటర్స్ వర్క్షాప్ అనేది జరుగుతుంది. దానిలో ఒక 7-8 మంది వస్తారేమో. నేను ఇలాంటివి తరచుగా ఎవరిన పిలిస్తే చేస్తాను, లేకపోతే నేనే ఆర్గనైజ్ చేస్తాను. వాడుక భాషలో మన క్రైస్తవ పుస్తకాలు రాయడం, ప్రజల భాష, పరిభాష. మీరు ఏదన్నా విశాలాంధ్ర లాంటి ఏదైనా ఒక బుక్ స్టోర్కి వెళ్ళండి, ఒక్క పుస్తకం కూడా మీకు బైబిల్ భాషలో ఉండదు, పాత భాషలో ఉండదు. అంతా వాడుక భాషలో, ప్రస్తుతం మనం మాట్లాడుతున్న భాషలోనే ఉంటుంది. ఆ భాషలోనే మన పుస్తకాలు కూడా రావాలి. మీరు ఒక క్రిస్టియన్ బుక్ షాప్లోకి వెళ్ళండి, సగానికి సగం, సగం కంటే ఎక్కువ పాత ఎప్పుడో ఒక 70-80 సంవత్సరాల క్రితం గ్రాంధికంలో భాషే మన క్రైస్తవ పుస్తకాలన్నింటిలో కనిపిస్తుంది. ఈ భాషని ప్రస్తుతం ఉన్న కరెంట్ తెలుగు, అంటే సమకాలీన తెలుగు భాషలో రాసేవాళ్ళు, ఒకవేళ అనువాదం చేసేవాళ్ళు కూడా స్పోకెన్ తెలుగు వాడుక భాషలో రాయటం అనేది ఒక ఉద్యమంగా పెట్టుకున్నాను. మనం రాసేది అందరికీ అర్థం కావాలి. మీ క్రైస్తవుల పుస్తకాలు ఏదో వేరే రకమైన పాత రకం భాషలో ఉంటాయండి అనేవాళ్ళు అలా అనటానికి వాళ్ళకి ఆస్కారం ఇవ్వకూడదు. ఇవాళ ఒక్క 4 నిమిషాలు, 3-4 నిమిషాలు మేము అనువాదం చేసిన బైబిల్ గురించి ఇదివరకు కూడా ప్రస్తావన చేశాను పోయినసారి మీ దీనిలో. 2013తో మొదలయ్యి 2017-18 వరకు కూడా ఒక 6 స్కాలర్స్ ఉండి విజయవాడలో నా ఆఫీస్లోనే నేను ప్రాజెక్ట్ మేనేజర్గా ఉండి, ఇంకొక ఇద్దరు టెక్నికల్ సపోర్ట్గా ఉండి, మొత్తం 7-9 మంది కలిసి 4-5 సంవత్సరాలు శ్రమపడి ఈ బైబిల్ అనువాదం, ఈ బైబిల్ ట్రాన్స్లేషన్ చేసాం. ఇప్పుడు చాలామందికి బైబిలు మనకు తెలిసిన ఒకే ఒక బైబిల్, బైబిల్ సొసైటీ వారు ప్రచురించిన పరిశుద్ధ గ్రంథం. అది చాలా సంవత్సరాల పాటు మన ఆధ్యాత్మిక అవసరాలు తీర్చింది. ఆ తర్వాత పరిశుద్ధ బైబిల్ అనేది బెంగళూరు వాళ్ళు ఎవరో చేశారు. అంతకు ముందే నేను నాకంటే క్రో గారు, జిఆర్ క్రో అనే ఆయనతో కలిసి, అంతకుముందు నాకంటే ముందు ఆర్ఆర్కే మూర్తి గారు, జిఆర్ ప్రకాష్ గారు వీళ్ళు ఆయనకి సహాయంగా ఉండి పవిత్ర గ్రంథం అనే పేరుతో బైబిల్ని మరొక అనువాదం మేమంతా కలిసి చేసాం. ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడిపోయే వేరే పనుల మీద బిజీ అయిపోయినప్పుడు నేను క్రో గారు కలిసి పవిత్ర గ్రంథం మొత్తానికి నోట్స్ రాసాం. అందుకని దాని వ్యాఖ్యానంతో కూడిన అనువాదం అని. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసినంత వరకు బైబిల్ సొసైటీ వాళ్ళ పరిశుద్ధ గ్రంథం, బెంగళూరు వాళ్ళు చేసిన పరిశుద్ధ బైబిల్, తర్వాత మేము చేసిన పవిత్ర గ్రంథం, ఈ పవిత్ర గ్రంథం మాత్రం వ్యాఖ్యానంతో కూడింది. ఇవి మూడు కాకుండా, ఇవి ముఖ్యమైనవి అనుకోండి, మూడు కాకుండా నాలుగవసారి మొన్న నేను చెప్పినట్టుగా 2013 నుంచి 17, 18 వరకు విక్లిఫ్ అసోసియేట్స్ అనే అమెరికన్ సంస్థ వాళ్ళు మమ్మల్ని అడిగినప్పుడు ఈ అనువాదం చేశాం. ఈ అనువాదం మనకున్న తెలుగు బైబిల్ అనువాదాలన్నింటిలోకి ఎక్కువ యాక్యురేట్, అంటే మూలానికి దగ్గరగా ఉండేవి. ఈ హీబ్రూ భాష, గ్రీక్ భాష ఒరిజినల్గా దేవుడు రాయించిన భాషలు, బైబిల్ని రాయించిన భాషలు. ఆ తర్వాత లాటిన్లోకి తర్జుమా చేశారు. ఆ తర్వాత ఇంగ్లీష్లోకి తర్జుమా చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి. ఆ తర్వాత జర్మనీలోకి మార్టిన్ లూథర్ భక్తుడు అనువాదం చేశాడు. కింగ్ జేమ్స్ గారి సారథ్యంలో కేజేవి, కింగ్ జేమ్స్ బైబిల్ అనేది ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత ఎన్ఐవి, ఈఎస్వి ఇలాంటి అనువాదాలు ఇంగ్లీష్లో చాలా వచ్చినాయి. మనకి ఇప్పుడు బైబిల్, నేను ఇంతకుముందు చెప్పిన మూడు కాకుండా నాలుగవ అనువాదం, బైబిల్ అనువాదం, ఇది పూర్తిగా వాడుక భాషలో ఉండే అనువాదం. మేము 1985, 86 ఆ ప్రాంతాల్లో క్రో గారు మేమంతా కలిసి చేసింది కూడా, అది కూడా ఒక 35 ఏళ్ళు అయిపోయింది. ఆ భాష కూడా మారిపోయింది. అది కూడా ఇప్పుడు పాతకాలం భాషలాగానే అనిపిస్తూ ఉంది అక్కడక్కడ. ఇది లేటెస్ట్ అంటే ప్రస్తుతం ఉన్న స్వచ్ఛమైన భాష. మన విశాఖపట్నం, శ్రీకాకుళం ప్రాంతంలో నాగావళి, వంశధార, ఆ తర్వాత కొంచెం కిందకు వస్తే సీలేరు, ఇంకా కిందకు వస్తే గోదావరి, కృష్ణ, గుండ్లకమ్మ, పెన్న, తుంగభద్ర వరకు ఉన్న ఈ తెలుగు వాళ్ళ భూమి ఉంది చూసారా. ఈ తెలుగులో ఉన్న మాధుర్యం అంతా ఈ గ్రంథంలో మనకు కనిపిస్తుంది, ఈ బైబిల్ అనువాదంలో. గ్రీకు, హీబ్రూ నుంచి గ్రీకు నుంచి ఎట్లాగ ట్రాన్స్లేట్ చేయాలో మాకు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రాన్స్లేట్ చేయడానికి అవసరమైన రిసోర్సెస్ అన్నీ, మూలాలన్నీ ల్యాప్టాపుల్లో భద్రం చేసి మాకందరికి కూడా 7-8 ల్యాప్టాప్లు వాళ్ళే ఇచ్చారు. దాని మీద మేము చేశాము. ఆ చేసిన పద్ధతి మీలో కొంతమందికి కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించవచ్చు. నెలకి 1000 వచనాలు అనువాదం చేసాం. నెలకి 1000 వచనాలు. నేను ఈ ఆరుగురు అనువాదకులకి, వీళ్ళంతా మంచి స్కాలర్స్ మన తెలుగులో విజయవాడలోనే ఉంటారు. 1000 వచనాలు 350, 350, 300 ఈ ఆరుగురిని 3 టీముల కింద చేసాం. ఇద్దరిద్దరు చొప్పున. ఇద్దరు ఉన్న టీంకి 350 వచనాలు, 350, 350 వచనాలు వాళ్ళకి నేను అలర్ట్ చేస్తాను ప్రతి నెల. వాళ్ళు ఒక 15-20 రోజుల్లో వాళ్ళకి ఇచ్చిన 300 వచనాలు మంచి చక్కటి తెలుగులోకి అనువాదం చేస్తారు. చేసినప్పుడు ఈ 3 గ్రూపులు ఉన్నాయి కదా, ఈ ఫస్ట్ గ్రూప్ వాళ్ళు వాళ్ళు అనువాదం చేసిన దాన్ని సెకండ్ గ్రూప్కి ఇస్తారు, వీళ్ళు థర్డ్ గ్రూప్కి ఇస్తారు, థర్డ్ గ్రూప్ వాళ్ళు ఫస్ట్ గ్రూప్కి ఇస్తారు. అట్లా వాళ్ళు చేసిన అనువాదాన్ని వాళ్ళ వాళ్ళే ముందు సరిచూసుకుంటారు. సరిచూసుకున్న తర్వాత నాకు ఇస్తారు, ప్రాజెక్ట్ మేనేజర్కి ఇస్తారు. నేను ఒకసారి చదివి దాన్ని మొదటిసారిగా ఒక బైబిల్ వేదాంత పండితుడికి, థియలాజియన్కి ఆ 1000 వచనాలు పంపిస్తాను. ఆయన చదువుతాడు. ఈ బైబిల్ అనువాదం చేసిన దానిలో ఎక్కడైనా థియలాజికల్గా తెలుగులోకి వచ్చినప్పుడు ఏమన్నా మిస్టేక్ జరిగిందా అని ఆయన చూస్తాడు. చూసి ఇక్కడిక్కడ ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు అని చెప్పి చెప్తాడు. అది నా దగ్గరకు వస్తుంది. మళ్ళీ ఆ 1000 వచనాలు నా దగ్గరికి వస్తుంది. ఆ 1000 వచనాలు చూసి ఆయన ఇచ్చిన సజెషన్స్ని బట్టి ఎక్కడ మార్చంటే అక్కడ కొద్ది కొద్దిగా మారుస్తాను అనువాదాన్ని. ఆ తర్వాత ఒక లింగ్విస్ట్కి ఆ 1000 వచనాలు పంపిస్తాను. లింగ్విస్ట్ అంటే భాషా పండితుడు. మాకు చుట్టుపక్కల 2-3 యూనివర్సిటీలు ఉన్నాయి. యూనివర్సిటీల్లో ఉండి తెలుగు డిపార్ట్మెంటో లేకపోతే ఆ డిపార్ట్మెంటు ప్రొఫెసర్కి ఎవరికైనా పంపిస్తాను. హిందువే క్రిస్టియనే కానక్కర్లేదు. వాళ్ళు చదివి భాష ఇక్కడ బాగాలేదు, ఇలాగ ఇలాగ మార్చండి, ఇలా రాస్తే ఇంకా బాగుంటుంది అని ఆయన చెప్తాడు. అది రెండవ వడపోత. మళ్ళీ వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ మళ్ళీ నా దగ్గరికి వస్తాయి. అవి చూసి అవి దానిలో కరెక్ట్గా ఉన్నాయా లేదా నేను డిసైడ్ చేసి ఆ అనువాదంలో అవసరమైతే మారుస్తాను. ఇవన్నీ కూడా ఆ 5 సంవత్సరాల టైంలో జరిగినాయి. మూడవదిగా నేను ఒక చర్చి హెడ్కి పంపిస్తాను. సంఘ బిషప్ గారో లేకపోతే చాలా సంఘాలకి ప్రెసిడెంటో ఎవరొకరికి పంపిస్తాను. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన ఆ సంఘాల్లోనే కదా ఈ బైబిల్ చదువుకోబోయేది. అందుకని చదివే వాళ్ళ ఆమోదం కూడా ఉండాలి కదా. ఆ బిషప్ గారు ఎవరొకళ్ళు ఆయన చదివి, అయ్యా ఇట్లాగా ఉంది, మీ ఇలా ఉంటే మన ప్రజలు ఇష్టపడకపోవచ్చు అని ఆయన కొన్ని సజెషన్స్ ఇస్తారు. అవన్నీ కూడా నేను దీనిలో అవసరమైతే నేను డిసైడ్ చేసి మారుస్తాను. మార్చాక అప్పుడు దాన్ని ఇట్లా 3 వడపోతలు గురైన తర్వాత ఒక లాంగ్వేజ్ ఎక్స్పర్ట్ దగ్గరికి అది తీసుకెళ్తాం. అంటే హీబ్రూ భాషా పండితుడు లేదా గ్రీక్ భాషా పండితుడు, వీళ్ళు ఒక 7-8 మంది ఒక ప్యానెల్ ఉంటారు. ఈ గ్రీకు హీబ్రూ భాషా పండితుల్ని బెంగళూరులో బైబిల్ సొసైటీ వాళ్ళు ఆమోదించిన పండితులు అన్నమాట. వీళ్ళు వాళ్ళు ఖాళీ ఉంటే విజయవాడ వస్తారు. గ్రీకు విషయంలో విజయవాడ వచ్చాడు ఆయన, ఆ గ్రీకు పండితుడు వచ్చి నాతో పాటు ఒక 10-15 రోజులు కూర్చొని నా ఆఫీసులో ఇద్దరు ఎదురెదురు కూర్చొని ఈ అనువాదం అంతా చదివి ఆయన గ్రీకులో ఇట్లా ఉందండి, మీరు ఇట్లా చేశారేంటి అని అదంతా మళ్ళీ ఆయనతో కలిసి కూర్చొని ఒక్కొక్క వచనం గ్రీకు పండితుడితో గ్రీకు బైబిల్ దగ్గర పెట్టుకుని చేస్తాం. హీబ్రూ భాషని సంస్కారం భాష ప్రకారం ఈ అనువాదాన్ని దిద్దడం కోసం నేనే ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీలో ఒక 15-20 రోజులుండి అదంతా కూడా సరిచూశాను. So I can certify that this is the most accurate translation. Also చక్కటి భాషలో, స్వచ్ఛమైన తెలుగులో, చాలా మనసుకి హాయి గొలిపే తెలుగు భాషలో, అచ్చ తెలుగులో చేసిన బైబిల్ ఇది. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఈ 4-5 సంవత్సరాలు మాకందరికీ జీతాలు ఇచ్చి, ల్యాప్టాప్లు ఇచ్చి ఇవన్నీ చేసి అనువాదం అయిన తర్వాత ఇది ప్రింటింగ్ చేయటానికి మేము డబ్బులు ఇయ్యము, మీరే చేసుకోండి అని చెప్పి చేతులు దులిపేసుకున్నారు. దాన్ని వచన్ ఆన్లైన్, వచన్ VACHAN.online అనే దానిలోకి వెళ్తే మేము చేసిన అనువాదం అప్లోడ్ చేశారు వాళ్ళు, అప్లోడ్ చేశారు. అక్కడికి వెళ్తే దొరుకుద్ది. అయితే ఇంటర్నెట్లో యాప్లో ఉండే దానికంటే ప్రింట్ చేయాలి కదా అనేది నాకు ఎక్కువ తాపత్రయంగా ఉంది. ఒక 2000 కాపీలన్నా ప్రింట్ చేస్తే మనం బుక్ షాప్స్లో అమ్ముతారు. ఇంత చక్కటి తెలుగులో బైబిల్ని అనువాదం చేయొచ్చా అనే మన హైందవ పండితుల, హైందవ సోదరుల అనుమానం కూడా తీరుద్ది. మనకు కూడా మంచి తెలుగు భాష అలవాటు అవుద్ది. మన వాళ్ళు ఒక రకమైన కృత్రిమమైన తెలుగులో మాట్లాడతారు. ఈ ఎల్లుండి జరగబోతున్న ఖమ్మం క్రైస్తవ రచయిత దీనిలో ఇవన్నీ చెప్తాం. వాడుక భాషలో రాయటం ఎట్లా, వాడుక భాషలో తర్జుమా చేయటం ఎట్లా. దాంతోపాటు మన వాళ్ళు ఉపదేశం అంటే ప్రసంగం చేసేటప్పుడు ఒక రకంగా బిగుసుకుపోయి ఒక రకమైన ఏదో బైబిల్ భాషలో మాట్లాడుకుంటే స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడడం ఎట్లా అనే దాని గురించి కూడా కొంచెం వాళ్ళకి అర్థమవుద్ది అనమాట. ఇది మేము చేసిన అనువాదం అంతా కూడా మన వాళ్ళు ఊరికే ఒక శాంపుల్గా ఒక కాపీ తయారు చేసాం. దీన్ని మరొకసారి మేము చదివి ఎడిట్ చేసి చిన్న చిన్న అక్కడక్కడ ఒక 15-20 పేజీలకు ఒక చిన్న మిస్టేక్ కనిపిస్తుంది, అవి చేయబోతున్నాం ఇప్పుడు. ఇది ఒక 2000 కాపీలు ప్రింట్ చేయాలంటే ఒక 15 లక్షల వరకు అవుతుంది. ఇప్పుడు నేను చేసేది 15 లక్షలు డబ్బులు ఇమ్మని కానే కాదు, కానే కాదు. ఇది మనది, ఇది మీది ఈ అనువాదం. చాలా కాలం తర్వాత చక్కటి తెలుగులో మొదటిసారి ఈ 4వదో 5వదో బైబిల్ అనువాదం మన చేతిలోకి వచ్చింది. దీన్ని ప్రింట్ చేసుకుంటారో ఏం చేస్తారో మీ ఇష్టమే. మీరే ఎలాగో చిన్న చిన్న గ్రూప్స్ కింద ఏర్పడి డబ్బులు పోగు చేసి మీరే ప్రింట్ చేయండి, మీరే అమ్ముకోండి. నాకు డబ్బులు పంపించండి అని చెప్పి మాత్రం ఎప్పుడు కూడా నేను అడగను. ఇది నా పని కాదు కదా, నేను చేయగలిగిన పని నేను చేశాను. డబ్బులన్నీ దేవుడి దగ్గరే ఉన్నాయి. దేవుడి దగ్గర అంటే దేవుని బిడ్డల దగ్గర ఉన్నాయి. మీరు కనుక ముందుకు వచ్చి ఇది ప్రింట్ చేయించుకోగలిగితే మనందరం అమ్ముకోవచ్చు. ఇది విరాళం కాదు నేను అడిగేది, పెట్టుబడి మాత్రమే. మీరంతా కలిపి కొంత పెట్టుబడి పెట్టి అమ్మితే అమ్మగా వచ్చిన డబ్బుల్లో మీ పెట్టుబడి మీరు తీసేసుకోవచ్చు కావాలంటే. అబ్బే అదేంటి మేము దేవుడికి ఇస్తామంటే ఇవ్వచ్చు. అయితే దీనిలో ఇది ఒకవేళ మనం ప్రింట్ చేయగలిగితే ఒక 3-4 నెలలు 5 నెలల్లో అది ఆ డబ్బులన్నీ మళ్ళీ వెనక్కి దానిలోనే పెట్టి, నేను ఇందాక చెప్పిన క్రైస్తవ సాహిత్య పీఠం కార్యకలాపాలకి, మన ఔత్సాహిక రచయితల పుస్తకాలు ప్రింట్ చేయడానికి, ఈ పుస్తకమే మళ్ళీ మళ్ళీ ప్రింట్ చేయడానికి ఆ డబ్బులు వాడతాను తప్ప నాకు ఎవరి దగ్గర డబ్బులు అడగటానికి అవసరం లేదు. నేను ఏదో లక్షాధికారిని కాదు కానీ, కోటీశ్వరుని కాదు కానీ, నాకు మరీ పస్తులు ఉండే అంత పేదరికం లేదు, మరీ రిచ్చిపోయేంత డబ్బు కూడా లేదు. నేను చాలా సంతృప్తిగా సంతోషంగా నాకు కావాల్సిందంతా ఉంది. లాస్ట్లో పోయినసారి కూడా చెప్పినట్టుగా మొట్టమొదటిసారి నేను బైబిల్ ఎన్సైక్లోపీడియా అనేదాన్ని నేను రాశాను. ఇది 850 పేజీలు ఉంటుంది, 900 రూపాయలు ఖరీదు. ఇది చేసిన తర్వాత సెకండ్ వాల్యూమ్ వస్తుంది, థర్డ్ వాల్యూమ్ కూడా వస్తుంది. సంవత్సరం సంవత్సరం లోపల మిగతా 2 వాల్యూమ్స్ వస్తాయి. ఈ 3 వాల్యూమ్స్ పూర్తయితే కనుక నా లైఫ్లో నేను ఒక బైబిల్, తెలుగులో బైబిల్ ఎన్సైక్లోపీడియా అనేది చేశానన్న సంతృప్తి నాకు మిగులుతుంది. మన తెలుగు క్రైస్తవులకి బైబిల్ అర్థం చేసుకోవటానికి కావలసిన ఆఖరు బైబిల్ స్టడీ ఎయిడ్ అన్నమాట ఇది. ఇది దగ్గర పెట్టుకుంటే చాలా వాటికి మంచి ఎక్స్ప్లెనేషను దీనిలో ఉంటుంది, మంచి వివరణ దీనిలో ఉంటుంది. ఇంతవరకు తెప్పించుకోలేని వాళ్ళు తెప్పించుకోండి. నాకు నా నంబర్కి 9848687021 అనేదానికి నాకు ఫోన్ చేస్తే, ఫోన్ చేయొద్దు, ఫోన్ చేస్తే మళ్ళీ నేను లిఫ్ట్ చేస్తాను లేదో మీరు మళ్ళీ బాధపడతారు. SMS పెట్టండి, SMS కానీ వాట్సాప్ కానీ పెట్టండి. ముఖ్యంగా మీరు పుస్తకాలు రాసేవాళ్ళైతే మనందరం కలిసి ఒక వేదిక మీదకి రావాలి, ఒక నెట్వర్క్ ఏర్పడాలి. కాకినాడలో ఈ ఆలోచన దేవుడు కొంతమంది మనసులో పెట్టాడు. వాళ్ళందరి పేర్లు తర్వాత నెమ్మదిగా బయటకు వస్తాయి. ఇక్కడ నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, ఆయన ఎవరో త్రిపురనేని రామస్వామి చౌదరి గారు చెప్పినట్టు, వీరగంధము తెచ్చినారము వీరులెవ్వరు తెలుపుడి, పూసిపోదుము మెడను వైతము పూలదండలు భక్తితో. ఆ విధంగా క్రైస్తవ సాహిత్యానికి కంకణం కట్టుకున్న వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నాను. ఈ ఉద్యమం కొనసాగాలి, కొత్తగా రాసే వాళ్ళకి ప్రోత్సాహం ఉండాలి, వాళ్ళు ప్రింట్ చేయడానికి అమ్మటానికి కావలసిన ఏర్పాట్లన్నీ ఒక క్రైస్తవ సాహిత్య పీఠం ద్వారా ఇంకా చాలా చాలా పనులు మనం దానిలో చేయొచ్చు. అట్లాంటి క్రైస్తవ సాహిత్య వీరులు ఎవరైనా ఉంటే ముందుకు రండి, వారికి సాహిత్య వీరగంధం పూసి వారికి నమస్కారం చేసి ఈ మన తెలుగు భాషలో క్రైస్తవ సాహిత్య ముద్రణ ఇది ముందుకెళ్ళటానికి మనందరం కలిసి తలొక చేయి వేసి మనం ముందుకు తీసుకెళ్దాం. అందరికీ నమస్కారం, వందనాలు. Thank you for watching.